హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. దసరా లోగా రైతు ఖాతాల్లోకి నిధులు జమ, అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దసరాలోగా 4 విడత రుణమాఫీ పూర్తి చేయాలని నిర్ణయించింది. రైతు రుణమాఫీ అందని అర్హులు వారికి నిధులు జమ పూర్తి చేయాలని భావిస్తుంది. ఇందుకోసం కసరత్తులు ప్రారంభించింది. వచ్చే నెల తొలి వారంలో నిధులు జమ చేస్తామని అధికారులు చెబుతున్నారు. తెలంగాణలోని రైతు రుణమాఫీ 3 విడతలుగా అమలు చేశారు. ఇంకా అర్హులైన కొందరు రైతులకు రుణమాఫీ పూర్తి కాలేదు. దీంతో నాలుగో విడత రుణమాఫీ వీరందరికీ నిధులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. రేషన్ కార్డు లేకపోవడం, కుటుంబ నిర్ధారణ కాకపోవడం, ఆధార్ తప్పులు కారణంగా రుణమాఫీ పలువురికి నిలిచిపోయింది. ప్రస్తుతం కుటుంబ నిర్ధారణ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నెలాఖరులోగా డేటా అప్లోడ్ పూర్తి చేయనున్నారు. దసరా పండుగకి 4.25 లక్షల మంది రైతు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఈ మేరకు నిధులు సర్దుబాటుపై దృష్టి పెట్టింది. ఆగస్టు 15 నాటికి ప్రభుత్వం దాదాపు 22 లక్షల మంది రైతులకు 17.934 కోట్ల రుణమాఫీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ నిర్ధారణ కాని రైతులకి 4.28 లక్షల మంది ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇతర సాంకేతిక సమస్యలు ఉన్న రైతుల సంఖ్య 1.26 లక్షల మంది. మొత్తం 5.54 లక్షల మంది రైతు ఖాతాలోకి పెండింగ్లో ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆగస్టు 29న దరఖాస్తు స్వీకరణ ప్రారంభమైంది. ఈ నెల 4వ తేదీ వరకు వీటిని స్వీకరించారు. ఏ బోలో స్థాయి నుంచి వెళ్ళిన వివరాలు యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. ఫ్యామిలీ గ్రూపింగ్ ప్రక్రియ దాదాపు పోలికి వచ్చింది. 4.28 లక్షల మంది రైతులకు 3.10 లక్షల మంది రైతు సంబంధించిన ఫ్యామిలీ గ్రూప్ ఇన్ పూర్తయింది. మొత్తం లెక్కల పైన సరకత్తులు చేస్తున్న ప్రభుత్వం దసరాలోగా వీరికి 4 విడతలు రుణమాఫీ చేయాలని ఆలోచిస్తుంది చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.